MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని చారిత్రకమైనటువంటి పారుపల్లి వీధిలో ఉన్న మనం ఇప్పుడు బ్రహ్మశ్రీ ఉమాపతి రామేశ్వర శర్మ గారి నివాసంలో ఉన్నాం. వసంత పంచమి యొక్క విశిష్టతను అడిగి తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ఆ కార్యక్రమంలోకి వెళ్దాం.
MYTV Siddipet వారు నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక, ధార్మిక, సాహిత్య, సాంస్కృతిక కార్యక్రమాలకు స్వాగతం. ఈనాడు మనం తెలుసుకోబోయే ప్రధానాంశం వసంత పంచమి విశిష్టతను గూర్చి మనం తెలుసుకుందాం. ముందుగా సరస్వతీ దేవి ప్రార్థనతో మనం ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసుకుందాం. యా కుందేందు తుషారహారధవళాం యా శుభ్రవస్త్రాన్వితాం యా వీణా వరదండ మండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేష జాడ్యాపహ. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతీ నమస్తుభ్యం సర్వదేవి నమో నమః. శాంతరూపే శశిధరే సర్వయోగే నమో నమః.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సా నో మంద్రేషమూర్జందుఘానాధేనుర్వాగస్మా నుపసుష్టుతైతు. గౌరీమిమాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవుషే సహస్రాక్షర పరమే వ్యోమన్ ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి హీనామమిత్రియవతు. వసంత పంచమి ఒక అద్భుతమైనటువంటి పర్వకాలం. సాక్షాత్తు సంగీతమపి సాహిత్యం సరస్వతి స్తనద్వయం ఏకమాపాత మధురం అన్యదాలోచనామృతం అన్నాడు. అందుకే చతురాశీతి లక్షాణి మానుషం జన్మ దుర్లభం అన్నాడు. ఈ 84 లక్షల జీవరాశులలో అత్యున్నతమైనటువంటి యొక్క విశేషమైనటువంటి యొక్క జన్మము ఏది అంటే అది మానవ జన్మమే. ఆ మానవ జన్మలో కూడా మరి ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే జ్ఞానం అన్నాడు. అందుకే వినా జ్ఞానేన కైవల్యం అని ఉపనిషత్ వాక్యం. అంటే జ్ఞానము లేకుండా మనం మోక్షాన్ని పొందలేము. జ్ఞానం లేకుండా మనం ఏ కర్తవ్యాన్ని ఏ కర్మను కూడా మనం విధిగా ఆచరించలేము. అందుకని ప్రధానమైనటువంటిది ఏమిటంటే జ్ఞానమే. మరి జ్ఞానాన్ని అందించగలిగినటువంటి యొక్క దేవత ఎవరైనా ఉన్నారు అంటే ఆ దేవతయే సరస్వతీదేవి, శారదాదేవి అని ఈ విధంగా మనం ప్రార్థిస్తుంటాం. కనుక అటువంటి సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి యొక్క అవతరించిన దివ్యమైన పర్వకాలమే వసంత పంచమి అంటాం. దాన్నే మదన పంచమి, శ్రీ పంచమి అని కూడా పిలుస్తాం. కనుక ఈ రకమైనటువంటి యొక్క వసంత పంచమి జ్యోతిష్శాస్త్రరీత్యా కూడా అనేకమైనటువంటి యొక్క ధర్మ కర్మ శుభ కర్మాదులకు కూడా విశేషంగా చెప్పబడ్డది. అందుకని వసంత పంచమిలో ఏ కార్యాన్ని కూడా మనం ప్రారంభించినా కూడా అది నిర్విఘ్నంగా జరుగుతుంది అనేది మనకు జ్యోతిష్శాస్త్రం చెప్తుంది. అట్లాగే పిల్లలు గనక అంటే విద్యార్థులైనటువంటి వాళ్ళు ఈ వసంత పంచమి నాడు అంటే బడికి పోయేటువంటి యొక్క పిల్లలు అక్షర స్వీకారాన్ని గనక చేస్తే వాళ్ళు అత్యుత్తమమైనటువంటి యొక్క మేధావంతులు, అంటే ఇంటలెక్చువలిటీ అనేటువంటి ఒక వ్యూహోత్పత్తి కలిగినటువంటి యొక్క మేధా సంపత్తిని ఆ జగన్మాత, ఆ సరస్వతీ మాత అనుగ్రహిస్తుంది అనేది మనకు పురాణాదులు శృతులు చెప్తున్నాయి. కనుక ఈనాడు ప్రధానంగా సురాసురై సేవిత పాదపంకజ కరే విరాజిత్ కమనీయ పుస్తక విరంచి పత్ని కమలాసన స్థిత సరస్వతి స్మృత్యతు వాచి మే. అందుకని అమ్మవారు మనకు వాక్కు రూపంలో ప్రసాదిస్తుంది. అంటే మనం ఒక మాటను మాట్లాడాలంటే మనకు మేధస్సులో నుండి ఆ అక్షరాలు ఆవిర్భవించాలి. కనుక ఒక మాట, ఒక పాట ఏది మాట్లాడాలన్నా కూడా అది సంగీత సాహిత్య సమలంకృతమైనటువంటి యొక్క ప్రధానమైనటువంటి యొక్క దేవత మనకు ఆ జగన్మాత. అందుకనే ఏ కళలు మనకు అభ్యసించాలన్నా అధ్యయనం చేయాలన్నా కూడా ప్రధాన దేవతను మనం సరస్వతీదేవిగా మనం ఆరాధిస్తాం. కనుక అటువంటి ఆరాధించగలిగినటువంటి యొక్క ఆ ఉన్నతమైనటువంటి యొక్క దేవత మూర్తి మనకు సరస్వతీదేవి. అందుకే ఆ సరస్వతీదేవిని ఎట్ట చెప్తున్నారంటే చక్కగా నవమౌక్తిక గాంగేయ నాసాభరణ భాసుర కపోలయుగ్న తాటంకమండి. కనుక ఈ విధంగా శుద్ధస్ఫటిక రూపాయి సూక్ష్మరూపే నమో నమః శబ్దబ్రహ్మ చతుర్హస్తే సర్వసిద్ధ్యై నమోస్తుతే నమో నమః అన్నాడు. కనుక అటువంటి యొక్క జగన్మాత చక్కటి తెలుపు వర్ణంలో ఉంటుంది. అందుకని ప్రధానమైనటువంటిది ఏమిటంటే ఆమెను సర్వశుక్లా సరస్వతి అని. అందుకని ప్రతివాడు జ్ఞానాన్ని అధ్యయనం చేయాలి, జ్ఞానాన్ని పొందాలి. ఎందుకంటే మొట్టమొదట మన వేదం చెప్పింది ఏమిటంటే జ్ఞాత్వా కర్మాణి కుర్వీత. మొట్టమొదట నువ్వు జ్ఞాత్వా తెలుసుకో, ఆ తర్వాత అధ్యయనం చేయి, ఆ తర్వాత అభ్యాసం చేయి, ఆ తర్వాత సాధన చేయి, ఆ తర్వాత ప్రచారం చేయి. కనుక ఏ విషయమైనా కూడా పరిపూర్ణమైనటువంటి అవగాహనతో మనకు పరిపూర్ణమైనటువంటి యొక్క జ్ఞానము లభించాలి, సిద్ధించాలి అంటే తప్పనిసరిగా ఆ సరస్వతీదేవి యొక్క పరిపూర్ణమైన శుభ అనుగ్రహం అనేది ఉండాలి. కనుక అటువంటి అందుకే అంటాడు, అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సురారుల కమ్మ కడుపారుడి పుచ్చడి అమ్మ తన్నులో నమ్మిన అమ్మ మనమ్ముల. అంతేకాని మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అంటాడు పోతన గారు. కనుక మనకు ఏ విధమైనటువంటి అది కవిత్వం కావచ్చు, లలిత కళలు కావచ్చు, సాహిత్యం కావచ్చు, సంగీతం కావచ్చు, గానం కావచ్చు, నృత్యం కావచ్చు, చిత్రం కావచ్చు, కనుక ప్రతిదానికి కూడా అంతర్భాగమైనటువంటి యొక్క అంతర్లీనమైన శక్తి ఏదైనా ఉందంటే అది సాక్షాత్ సరస్వతి, సర్వశుక్లా సరస్వతి. కనుక ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకున్నవాడు తప్పనిసరిగా విధిగా మనం అనుకునే వసంత పంచమి, అదే శ్రీ పంచమి, అదే మదన పంచమి మనకు రేపటి బుధవారం రోజు. ఎందుకంటే బుధము అంటేనే జ్ఞానము అని అర్థం. కనుక జ్ఞాన సంబంధమైనటువంటి యొక్క ఆ బుధవారం వసంత పంచమి నాడు గనక చక్కగా అమ్మవారికి ప్రధానంగా ఆమెకి ఏమిటంటే అర్చన, ఆరాధన, సేవన. కనుక ఆనాడు అర్చించిన, ఆనాడు భక్తితో సేవించిన, ధ్యానించిన, ఆరాధించిన, కీర్తించిన, నమస్కరించినా కూడా ఆ అత్యున్నతమైనటువంటి యొక్క ఉత్తమమైనటువంటి శుభ ఫలితాలను పొందటానికి ఈ సరస్వతీదేవికి అత్యంత ప్రియమైనటువంటి యొక్క రోజు వసంత పంచమి. కనుక ఈ వసంత పంచమి ఇది ఒక అద్భుతమైన పర్వకాలం. అంతేకాదు పవిత్ర కాలం, తర్వాత ఆనందమయమైన కాలం. కనుక అటువంటి యొక్క జ్ఞాన సముపార్జన కోసం ఆ రోజు మనం కార్యక్రమాలను ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి. అందుకని వసంత పంచమి చాలా గొప్పనైనటువంటిది. అందుకని వేదాయై వేదరూపాయై వేదాంతాయై నమో నమః, గుణదోష వివర్ధన్యై గుణదీప్యై నమో నమః. అంటే ఉత్తమమైనటువంటి యొక్క గుణములను మనకు ప్రసాదించే జగన్మాత. సర్వజ్ఞానే సదానందే అన్నాడు. అంటే జ్ఞానంతో ఆనందం. అందుకని జ్ఞానము లేకుంటే మోక్షము రాదు. వినా జ్ఞానేన కైవల్యం. జ్ఞానం లేకుంటే మోక్షం లేదు, జ్ఞానం లేకుంటే ఆనందం లేదు, జ్ఞానం లేకుంటే మనము అక్కడ ఉన్నటువంటి యొక్క వస్తుగత ప్రాధాన్యతను తెలుసుకునే జ్ఞానం మనకుండదు. కనుక అది మనకు తెలుసుకోవాలంటే జ్ఞానము ప్రధానం. మరి జ్ఞానానికి ప్రధానం మేధస్సు. మనకు అటువంటి యొక్క మేధస్సు చక్కటి అద్భుతమైనటువంటి శక్తిని ప్రసాదించే జగన్మాత ఎవరయ్యా అంటే ఆ సరస్వతీమాత. అందుకే జ్ఞానం ఉంటే తేజస్సు ఉంటుంది, ఆ మేధస్సు వల్ల తేజస్సు, ఆ తర్వాత యశస్సు, ఓజస్సు, ఇవన్నీ కూడా మనకు ఆ అద్భుతమైనటువంటి యొక్క సరస్వతీమాత దివ్యమైన అనుగ్రహం ద్వారా మనకు లభిస్తుంది. అందుకని అణురూపే మహారూపే విశ్వరూపే నమో నమః, అణిమాద్యష్ట సిద్ధాయై ఆనందాయ నమో నమః. అంటే ఆ అమ్మవారిని కనుక మనం ప్రార్థించి, ధ్యానించి, సేవించి, కీర్తించి నమస్కరిస్తే మనకు అనేకమైనటువంటి యొక్క సిద్ధులు లభిస్తాయి. అంటే మనము ఏది సంకల్పించుకుంటామో ఏదైతే జ్ఞానం కోసం ఆమెను ఆరాధన చేస్తున్నామో అట్టి అద్భుతమైనటువంటి యొక్క విజ్ఞానం, ప్రజ్ఞానం, లోకజ్ఞానం, శాస్త్రజ్ఞానం, సంగీత జ్ఞానం, స్వరజ్ఞానం, శృతి జ్ఞానం, లయజ్ఞానం, ఇలా అనేకమైనటువంటి యొక్క జ్ఞానాలకన్నిటికీ కూడా మూలస్వరూపిణి ఆ జగన్మాత గనక ఆ అమ్మను సేవించి ఆరాధించి ఈ ఇంతటి గొప్పనైనటువంటి యొక్క ఈ వసంత పంచమి శుభ సందర్భంలో అందరము కూడా మనం ఆ పరిపూర్ణమైనటువంటి యొక్క సర్వమంగళ స్వరూపిణి జగన్మాత, చిన్మాత, శ్రీమాత, సరస్వతీమాత యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క కృపకు పాత్రులై ఆ సరస్వతీదేవి అనుగ్రహం వలన చక్కటి జ్ఞానవంతులై ఆ భగవత్ దర్శనం కోసం, అంటే భగవంతుణ్ణి దర్శించాలన్నా, భగవంతుణ్ణి సేవించాలన్నా, భగవంతుణ్ణి అర్చించాలన్నా, భగవంతుణ్ణి కొలవాలన్నా కూడా మళ్ళీ మనకు జ్ఞానమే అవసరం. ఎలా జ్ఞానం అవసరం అంటే మనం ఏదైనా స్తోత్రం చేయాలంటే మనకు విద్య వచ్చి ఉండాలి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యుత. కనుక ఇట్లా మనం చదివితేనే కానీ అమ్మవారికి ఆమె స్తోత్రప్రియ కనుక స్తోత్రాలకు ఆనందించి మనల్ని అనుగ్రహించే ఆ అద్భుతమైనటువంటి యొక్క ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఆ సురారులకమ్మ, ఆ జగన్మాత, ఆ సరస్వతీమాత. కనుక ఈ వసంత పంచమి శుభ ముహూర్తాన అందరూ కూడా ఆ సరస్వతీదేవిని చక్కగా భక్తితో, వినయంతో, విధేయతతో, శ్రద్ధతో, సహనంతో, ఏకాగ్రతతో పూజించి, అర్చించి, ఆరాధించి, సేవించి, ధ్యానించి, కీర్తించి, నమస్కరించి ఆ పరిపూర్ణమైనటువంటి యొక్క సరస్వతీదేవి కృపకు పాత్రులు కావాలనని సకల భక్త జనావళిని కూడా ఆశిస్తున్నాం. ఇంతటి అద్భుతమైనటువంటి యొక్క కార్యక్రమం సరస్వతీదేవి గూర్చి, వసంత పంచమిని గూర్చి తెలుసుకోవాలనే జిజ్ఞాస అంటే కోరిక మన MYTV YouTube channel Buchi Reddy గారికి సంకల్పం కలగడం, ఆ ప్రకారంగా నన్ను వారు అడగటం, అనుకోకుండా ఈ అవకాశం లభించటం, ఆ జగన్మాత, ఆ సరస్వతీమాతను ఈ విధంగా కీర్తించి, ధ్యానించి, పూజించి అమ్మవారి యొక్క వసంత పంచమి విశిష్టతను గూర్చి చెప్పే అవకాశం రావడం నిజంగా ముదావహం. అందరూ ఆ సరస్వతీదేవి అనుగ్రహానికి పాత్రులగుదురుగాక. స్వస్తి. ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.